ఇవాళ మీరు ఆడ చెత్త ఎత్తలే, ఈడ చెత్త ఎత్తలే, ఆడు ఊడవలే, ఈడు ఊడవలే, ఇవన్నీ మాటలు ఏం లేవు. ఇక సేమ్ మనం ఇంట్లో అందరం కూర్చొని అన్నం తిన్నట్టే కూర్చొని తిందాం. వీలైతే ఎవరినన్నా తిట్టుకుందాం కూడా, ఏమంటారు? అంతే కదా. ఈ బిర్యానీ తినుకుంటా, చికెన్ తినుకుంటా, ఆళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసుకుందాం, కుదిరితే ఆళ్ళ నీళ్ళని తిట్టుకుందాం, పెట్టుకుంటా. ఎట్లా మా సంక్రాంతి ఎట్లా జరుపుకుంటారు మీరు? కోడి పందాలు ఆడతారా, పతంగులు ఎగిరేస్తారా?
మనకు కొత్త.
మేము నాకైతే పతంగులు అంటే చాలా ఇష్టం. మూడు రోజులు ముగ్గులు వేసుకుంటా పతంగులు అయితే మస్తు.
మా సార్ చాలా మంచివాడు అమ్మ, అమాయకుడు.
అమ్మాయి కూడా
అవును.
కీంచుకొట్టుడు అని అంటే చికెన్ మటన్ కీంచుకొట్టుడు అనుకునేరు, పతంగులు కీంచు. నేను వెజిటేరియన్ని.
నేను కూడా బాగానే ఎగిరేస్తాను.
ఎగిరేస్తారా? డీల్ డీల్ ఇవ్వడం నాకు రాదు, కీంచుకొట్టుడే. మూడు రోజులు అయితే మస్తు ఎగిరేస్తాం ఫుల్. మీరు కోడి పందాలు ఏమన్నా? ఏం లేదు.
ముగ్గులు వేసుకుంటాం.
అఖిల్ జర చికెన్ ముక్కలు ఆ బిర్యానీ పెట్టండి అమ్మ, జర వేసుకోండి మంచిగా, భర్పూర్గా తినండి. మన ఇల్లు అనుకోండి, మొహమాటం ఏం లేదు. మళ్ళా మళ్ళా అడిగి పెట్టుకోవాలి.
మళ్ళీ లేదు.
నువ్వు ఇగో ఇలా రైస్ తీసుకురా బేటా, తే బేటా స్వీట్ తీసుకో అమ్మా, ఫ్రూట్ సలాడ్ తినండి అందరూ మంచిగా. ఏ ఆ మొత్తము డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ రిచ్ ఉంటది, తినండి. ఇంకొక కప్పు కావాలంటే కూడా.